అలాగే మా దేవస్థానం పేరు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం. మా బైలా ఆ మాదిరిగా రిజిస్టర్ చేసి ఉన్నాం. మీకు కావాలంటే బైలా కాపీ రెడీగా ఉంది. ఇది కన్యకా పరమేశ్వరి దేవస్థానం బైలా, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం. మరి మీరు వసూలు చేసిన డబ్బంతా ఈ కన్యకా పరమేశ్వరి దేవస్థానం పేరు మీద కొన్ని రసీదులు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం మీద కొన్ని రసీదులు, ఫేక్ రసీదులు సృష్టించి కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ఈరోజు కొత్త కమిటీకి లెక్కలు చెప్పమంటే, కొత్త కమిటీకి హ్యాండ్ ఓవర్ చేయమంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టుకుంటే సరిపోదు. మీ దగ్గర నీతి నిజాయితీ ఉంటే రేపు ఉదయం పదకొండు గంటలకి పది గంటలకి మా కొండా ప్రవీణ్ అధ్యక్షుడికి మీరు హ్యాండ్ ఓవర్ చేయండి. ఆయన వేసిన కమిటీని ఆయన రేపు పొద్దున ప్రమాణ స్వీకారం చేయిస్తారు. దయచేసి ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని మాతో సహకరించాలని చెప్పి నేను ద్వారకనాథ్ గారిని వాళ్ళ టీముని కోరుకుంటున్నాను.
రేపు ఉదయం శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయానికి కొత్త కమిటీని వేస్తున్నాము. ఇప్పుడు ఉన్న ఫేక్ కమిటీని విత్డ్రా చేసి ఈ కొత్త కమిటీకి రేపు ప్రమాణ స్వీకారం చేసే ప్రోగ్రామ్ని ఉదయం పది గంటలకి ఏర్పాటు చేస్తున్నాము. కావున భక్తులు, సభ్యులు, ఆలయానికి గతంలో సభ్యత్వం తీసుకొని ఓటు హక్కు పొందిన సభ్యులు, అలాగే దాతలు ప్రతి ఒక్కరూ రేపు ఈ ప్రోగ్రాంకి ఉదయం పది గంటలకు వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసి మా కమిటీని ఆశీర్వదించాలని మిమ్మల్ని కోరుతున్నాము. అలాగే గతంలో వారు చేసిన పొరపాట్లన్నీ మాకు లెక్కలు చెప్పి హ్యాండ్ ఓవర్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నత నాయకత్వాన్ని పొంది ఉన్నారు. ఇప్పుడు దాన్ని డివేట్ చేయకుండా మాకు మీరు గౌరవంగా హ్యాండ్ ఓవర్ చేస్తే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది, మమ్మల్ని గౌరవించినట్టు ఉంటుంది, సంస్థని గౌరవించినట్టు ఉంటుంది. ఈ అమ్మవారిని దృష్టిలో పెట్టుకుని గతంలో మీరు ఎన్నోసార్లు అమ్మవారి మీద ప్రమాణాలు చేసిన చేస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడు రేపు ఉదయం అనగా ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకి బుధవారం రోజు మేము ఆలయానికి వస్తున్నాము. మిత్రులు, ఫ్రెండ్స్, బంధుమిత్రులు అందరూ కూడా రేపు ఆలయానికి వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
ఎంతమంది ఉంటారు కమిటీ మెంబర్లు?
మూడు వేల పద్నాలుగు మంది కమిటీ రేపు వేయబోయేది. ఆ పేర్లు రేపు అనౌన్స్ చేస్తాము.
ఓకేనా?
గతంలో ఉన్న పాత కమిటీని మొత్తం రద్దు చేస్తూ కొత్త కమిటీని ఇక నుంచి రేపు కమిటీ అయిన తర్వాత రేపు ఏదైతే అమ్మవారి గుళ్ళో ఏదైతే కార్యక్రమం జరుగుతుందో మీ కమిటీ ద్వారా జరుగుతాయా?
రద్దు చేస్తూ కొత్త కమిటీని జరగద్ది.
అంతే, ప్రతి కార్యక్రమం.
రేపటి నుంచి మా కార్యక్రమాలు మేమే చేస్తాం, గుళ్ళు అంతా మా కమిటీ చేస్తుంది.
ఓకేనా?